నాయకత్వం వర్ధిల్లాలి, నాయకత్వం వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, చేతి గుర్తుకే
జై కాంగ్రెస్. జీవన్ రెడ్డి గారి నాయకత్వం జీవన్ రెడ్డి గారి నాయకత్వం జై కాంగ్రెస్,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై. జీవన్ రెడ్డి గారి నాయకత్వం, వైశ్యుల పిలుపు, వైశ్యుల పిలుపు, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై జీవన్. వైశ్యుల పిలుపు, విజయలక్ష్మి పిలుపు, జీవన్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
కాంగ్రెస్.
అందరూ గెలిపిద్దాము.
జై జీవన్.
వాణినగర్ జిల్లా గంగాధర్ గారి ఇంటి నుంచి వాణినగర్ ఆర్యవైశ్య సంఘం వారి మొత్తం మంది బైక్ ర్యాలీ తీసుకుంటూ పోతే
కాంగ్రెస్.
రేపు జరిగే పార్లమెంట్ ఎన్నికలలో జీవన్ రెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ వారికి ఓటు వేయాలని, భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ గ్రామంలో జగిత్యాల పట్టణంలో బైక్ ర్యాలీ తీయడానికి ఇక్కడి నుంచి ప్రారంభించడం జరిగింది. దయచేసి అందరూ సహకరించాలి. ఆర్యవైశ్యుల పిలుపు, జీవన్ రెడ్డి గెలుపు.
సోమవారం జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో స్థానికుడైన ప్రజానాయకుడు జగిత్యాల జనజీవనులు జీవన్ రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా గెలిపించాలని కోరుతూ జగిత్యాల వాణీనగర్ బీడ్ బజార్ ప్రాంతంలోని వైశ్యులందరము ఏకతాటిపై కనీసం వందకు పైగా కుటుంబాలు ఉంటే కుటుంబానికి ఒక్కళ్ళు అన్నట్టుగా అందరం కలిసి ఈరోజు జీవన్ రెడ్డి గారి గెలుపుకై బై బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ ప్రోగ్రాంకు జగిత్యాల మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి గారు, మాజీ చైర్మన్ జిఆర్ దేశాయ్ గారు, బండ శంకర్ గారు, రాచకొండ విజయ్ గారు, పుల్లూరి సత్యం గారు, మా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నూనె శ్రీనివాస్ గారు, దుబ్బరాజు గారు, మొత్తం మంది కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ ఒక్కటై ఈ రోజున వారి పిలుపు కోసం బయలుదేరినాం. దయచేసి జగిత్యాల ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి, మన నాయకుడు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే నాయకుడు. జగిత్యాల అంటేనే జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి అంటేనే జగిత్యాల. అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేస్తే జీవన్ రెడ్డి గారే లిఫ్ట్ చేస్తారు. No P A, no switch off. అర్ధరాత్రి పన్నెండు గంటలకు తను లేవటకుండా పన్నెండు గంటల ఐదు నిమిషాలకు కాల్ బ్యాక్ వచ్చే నాయకుడు తెలంగాణలో కాదు యావత్ దేశంలోనే లేడు. గెలిచిన ఓడిన ఇరవై నాలుగు గంటలు జగిత్యాల ప్రజలకు అందుబాటులో ఉండి మన కోసం సేవ చేసే నాయకునికి ఈ రోజు మనం రుణం తీర్చుకోవాలి. గతంలోనే చిన్న పొరపాటు వల్ల మనం నష్టపోయినాం. లేనట్టయితే ఈ రోజున మన క్యాబినెట్ ర్యాంకులో రేవంత్ రెడ్డి గారి సరసన కూర్చుండే మన నాయకుని మనమే ఓడించుకున్నాం. నాయకునికి నష్టం జరగలేదు, జగిత్యాల ప్రజానీకానికి నష్టం జరిగింది. దయచేసి జగిత్యాల ప్రజలందరూ ముక్త కంఠంతో ఏకమై వారు వన్ సైడే అన్నట్టు జీవన్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించి అత్యధిక మెజార్టీ ఇప్పిస్తారని పేరు పేరున దండం పెట్టి వేడుకుంటున్న ఈ ఒక్కసారి మనం చేయాల్సిన పని మన నాయకుడు ప్రజానాయకుని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. దయచేసి ప్రలోభాలకు వేరే వాటికి లొంగకండి. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మనల్ని కాపాడే నాయకుడు తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉంది. జీవన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. మన ఊరు డెవలప్ కావాలంటే జీవన్ రెడ్డి గెలవాలి. జీవన్ రెడ్డి గారు గెలవలేదంటే మనమే నష్టపోతాం. దయచేసి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డి చేతి గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి.
నాకు మద్దతుగా.
వాణినగర్ వైశ్య అందరూ కూడా బైక్ ర్యాలీ చేపట్టడం జరిగింది. దాంట్లో చాలా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. నిజంగా జీవన మద్దతుగా వీరందరూ కూడా బైక్ ర్యాలీ చేపట్టినందుకు వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మన జీవన అనేది స్థానికుడు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు దయచేసి నా జీవనకు మద్దతు ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. ఈ రోజు చూసుకుంటే ఇక్కడున్న వ్యక్తి జీవనన్న ఒకరే. అదే అదే విధంగా జీవనన్న గారు నలభై సంవత్సరాల నుంచి కూడా మీకు అందుబాటులో, జగిత్యాల వాసులందరూ అందుబాటులో ఉన్నారు. అదే విధంగా ఆయన అనుభవము అలాంటిది. ఆయన జగిత్యాలకే ఎంతో ఎంతో సేవ చేసి జనజీవనుడిగా ఖ్యాతి ఘటించారు. అదే విధంగా ప్రజా గొంతుకగా మండలిలో కానీ అసెంబ్లీలో కానీ మాట్లాడడం జరిగింది. ఈ రోజు మనం ఎంపీగా పంపించినట్టయితే పార్లమెంటులో కూడా తన గొంతుకను వినిపించే అవకాశం మన జగిత్యాల వాసులందరికీ దక్కుతుంది. కాబట్టి తప్పకుండా జీవనకు సపోర్ట్ చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క జగిత్యాల వాసులకు పార్టీలకు అతీతంగా జీవనన్నకు మద్దతు తెలపాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఈ రోజు వైశ్య సంఘం నుంచి వీరందరూ కూడా బైక్ ర్యాలీ చేపట్టి జీవనన్నకు మద్దతు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు.